నా గురించి బాగా దగ్గర దగ్గరగా సాధన చేసిన వాళ్ళందరికీ తెలుసు. అందరిలాగా ఊహించుకుంటే నా భౌతిక విషయాల్లో, రక్త సంబంధంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి అనేది వాళ్ళకి తెలుసు. అయినా కానీ అదృష్టవశాత్తు నేను మీకేం చెప్తున్నాను, నేను అలా ఉండగలిగాను. లోపల మాత్రమే మనస్సు, ఆధ్యాత్మికత, ప్రశాంతత నిలుపుకోగలగటము, ఆధ్యాత్మిక ప్రపంచానికి ప్రాధాన్యత ఇవ్వటము, పొందవలసింది అసలైంది ఇది అన్నప్పుడు, అది నిర్ధారణ జరిగినప్పుడు, నిరూపణ జరిగినప్పుడు, మనకంత క్లారిటీగా చెప్తున్నప్పుడు అలా ఉండటానికి ప్రయత్నం చేసి అలా ఉండగలిగితే దానికి మించింది ఉండదు కదా. ఉండలేకపోవడం అనే దాని గురించి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అవగాహనతో, సాధనలతో మార్పులు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. సాధన వదిలిపెట్టి ఆ వాటి గురించి, ఉన్న ఇబ్బందుల గురించి ఇంకో విధంగా ప్రయత్నిద్దామంటే అవి అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అయినా రేపొద్దున ఇంకోటి రాదని మన గ్యారంటీ.